Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Siju.
ఏయ్, don't touch my things. నా కెమెరాని ముట్టుకున్నావు అంటే చంపేస్తాను. అక్కడ పెట్టు.
ఏమైంది నీకు? నీ కెమెరాలో ఏమైనా నీ బాయ్ ఫ్రెండ్ ఉండడా ఏంటి? ముట్టుకుంటేనే మిస్ అయిపోతాడా ఏంటి? తాకితేనే చంపేస్తానంటున్నావు.
ఇలా చూడు, కెమెరా అయినా కావచ్చు, బాయ్ ఫ్రెండ్ అయినా కావచ్చు, ఇంకొకరు ముట్టుకున్నారంటే కాలుద్ది.
ఏ నువ్వు మాట్లాడొద్దు. పొద్దున్న కారులో వెళ్ళేటప్పుడు నన్ను ఎగతాళి చేశావు కదా, చర్చు ఆశ్రమము అన్నీ చండాలంగా ఉంటాయని.
అయ్యో, ఇక మొదలు పెట్టేసింది.
మీరంతా ఫ్రెండ్స్ అవే. ఈ భూమి మీద పిల్లలు పుట్టాలని మొక్కుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఎందుకు జన్మనిచ్చారు అని తిట్టుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు నాలాంటి అనాథ ఏమనుకోవాలి చెప్పండి? ఆ దేవుడే తల్లి తండ్రి, ఫ్రెండ్సే అక్క చెల్లి అనుకుంటున్నా. ఆ దేవుడు మన కష్టాలు పట్టించుకోడు, ఈ ఫ్రెండ్స్ మన కన్నీళ్ళు తొడవరు. మొత్తానికి నా జీవితమే ఎవరికి పనికి రానిదిలాగా తయారైంది.
తలరాతని ఎవ్వరూ మార్చలేరు. ఎవరెవరి కర్మని వాళ్ళే భరించాలి.
ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మొగుడు పెళ్ళాల గొడవంతా మంచం దాకే అని. ఇక మా గొడవ మందు బాటలోపనయ్యే దాకే. మేము ఇంతే, కుక్కకి తోక వంకరైతే మాకు బుద్ధి వంకర. నువ్వేమంటావే నా ఇంటి అన్నపూర్ణేశ్వరి?
ఈ కథలని చాలు, కాఫీనా టీనా?
కాస్త తలనొప్పిగా ఉంది, కాఫీ ఇస్తే బెటర్.
ఇదిగో.
Thank you.
రాత్రి కాస్త ఎక్కువ తాగినట్టున్నావు.
నాకు పొద్దున్న లేచాక హ్యాంగోవర్ వల్లే తెలిసింది.
సరే సరేలే ఆపే.
బర్త్డే బేబీ పొద్దున్న పొద్దున్న దేవుణ్ణి పూజిస్తుందేంటి? ఈరోజు ప్రోగ్రామ్ ఏంటే? సరే సరేలే, అంతా బావునే ఉంది. రాత్రి అయితే బియరు, పెళ్ళార్తే దేవుడు. కానివ్వు కానివ్వు.
పాపాలు ఎక్కువ చేసే వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. ఇక లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు నాలాగే భ్రాంతి తాగుతూ ఉంటారు.
సరిగ్గా చెప్పేవే. బ్రాందీలో మునిగిపోయిన నువ్వు గెడ్డం లేని ఆడదేవదాసువి. నిన్ను మేమడిగేది ఒకటేవే, ఎక్కువగా తాగొద్దు, తాగితే చచ్చిపోతావు. Cigarette please. ధన్యవాదాలు.
ఏ గజిని, లక్ కోసం వెయిట్ చేయకూడదు, లైఫ్లో లేట్ అవ్వకూడదు. ఇంకా పళ్ళు తోముతూ నుంచున్నావే, ఇంటర్వ్యూకి ఎప్పుడెళ్తావు?
నువ్వేంటే ఇంత పొద్దున్నే బాత్రూమ్ దగ్గరికి కెమెరా తీసుకొచ్చావు? నీకేం అనిపించదా ఏంటి?
ఏదైనా అనిపించడానికి నేనేమైనా మొగాన్నా? చూస్తుంటే షార్ట్ టర్మ్ మెమరీ లాగా ఉంది. త్వరగా రెడీ అయ్యి రా. ఇంకా పళ్ళు తోముతూ నుంచున్నావే, ఇంటర్వ్యూకి ఎప్పుడెళ్తావు?
నువ్వేంటే ఇంత పొద్దున్నే బాత్రూమ్ దగ్గరికి కెమెరా తీసుకొచ్చావు? నీకేం అనిపించదా ఏంటి?
ఏదైనా అనిపించడానికి నేనేమైనా మొగాన్నా? ఏయ్,
ఓకేనే, నాకు ఆలస్యం అవుతుంది, తర్వాత కలుస్తాను.
నా కెమెరాని ముట్టుకున్నావంటే చంపేస్తాను.
ఓకే, బాయ్.
అక్కడ పెట్టు.
ఏమైంది నీకు? నీ కెమెరాలో ఏమైనా నీ బాయ్ ఫ్రెండ్ ఉంటాడా ఏంటి? ముట్టుకుంటేనే మిస్ అయిపోతాడా ఏంటి? ఏ లూసు, కెమెరా ఎందుకే లాక్కున్నావు?
చచ్చిన వాళ్ళ వస్తువులు యూజ్ చేయకూడదని కాంచనా సినిమాలో చూపించారే, నువ్వు చూడలేదా ఏంటి?
ఏ పిచ్చిదన్నా, రియల్ లైఫ్ లో చూపించేదంతా రియల్ లైఫ్ లో నిజమైతే ఇక్కడ బతుకుండే వాళ్ళ పాపులేషన్ కైనా చచ్చిన వాళ్ళ పాపులేషనే ఎక్కువ ఉండేది.
రీల్స్ లో చూపించే విషయాల్ని రియల్ లైఫ్ లో ఎవ్వరూ నమ్మరు, అనుభవిస్తేనే అర్థమవుతుంది.
సిల్లిగా మాట్లాడద్దే. ఇక్కడ దేవుడు మనమే, దెయ్యము మనమే. మంచి పని చేస్తే దేవుడు అంటారు, చెడ్డ పని చేస్తే దెయ్యము అంటారు. మనుషులు మనం బ్రతకడం కోసం దేవుడు దెయ్యమని క్రియేట్ చేసి బిజినెస్ చేసుకుంటున్నారు అంతే.
బిజినెస్ చేసుకోవడానికి అదైనా మార్కెట్లో దొరికే వంకాయ?
వంకాయో బెండకాయో. ఇలా చూడే, దేవుణ్ణి నమ్మి వెళితే పుణ్యం దక్కుతుంది, దయ్యం అది ఇది అని వెళితే పాపం దక్కుతుంది. డిసైడ్ చేసుకో, ఇక్కడే ఉంటావా లేదు నాతో వస్తావా?
ఏయ్ ఆగవే, నేను వస్తాను.
డోర్ లాక్ చేసిస్రా.
నువ్వెక్కడున్నావే? అవునా, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం, వెయిట్ చేయి. ఓకే. ఓ ఓ షిట్, నా మొబైల్ నేను పైనే వదిలేశాను. ప్లీజ్ ఇక్కడే వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
నీడని చూస్తేనే భయపడిపోయే పిరికిది. ఇంకా కరెంట్ లేకుండా ఉన్నప్పుడు ఏమేం చేసుకుంటుందో ఏంటో. త్వరగా రమ్మని చెప్పే.
ఏ సించు, ఇంకా ఎంతసేపే? త్వరగా రా.
వస్తున్నా నాగవే. ఇలా చూడవే, లేటుగా అయినా లేటెస్ట్గా వెళ్ళడానికి మనం వెళ్ళేది పార్టీయో పబ్బో కాదే, రిసెప్షన్. త్వరగా రావే. ఏ ఆది, గ్యాస్ ఆఫ్ చేయలేదా? మొద్దు స్మెల్ వస్తుంది, వెయిట్ చేయి, ఆఫ్ చేసి వస్తాను.